లోక్సభ ఎన్నికల వేళ సొంత పార్టీ నేతల వివాదాస్పద వ్యాఖ్యలు హస్తం పార్టీకు చిక్కులు తెచ్చిపెడుతున్నాయి. ఇటీవల పాకిస్తాన్ వద్ద అణుబాంబులు ఉన్నాయని, ఆ దేశాన్ని గౌరవించాలని కాంగ్రెస్ సీనియర్ నేత మణిశంకర్ అయ్యర్ మాట్లాడిన మాటలు తీవ్ర దుమారాన్ని రేపాయి. తాజాగా ఆయన మరో వివాదానికి తెరలేపారు. పంతొమ్మిది వందల అరవై రెండులో భారత్పై చైనా దాడి చేయలేదని, కేవలం ఆరోపణలే ఉన్నాయని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు.
కాంగ్రెస్ నేత మణిశంకర్ అయ్యర్ మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. పంతొమ్మిది వందల అరవై రెండులో భారత్పై చైనా దాడిని ఆరోపణగా అభివర్ణించారు. ఢిల్లీలో మంగళవారం సాయంత్రం నెహ్రూస్ ఫస్ట్ రిక్రూట్స్ పుస్తకావిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన మణిశంకర్ అయ్యర్ పంతొమ్మిది వందల అరవై రెండు నాటి భారత్ చైనా యుద్ధం గురించి ప్రస్తావించారు. నాడు భారత్పై చైనా బలగాలు దాడులు చేశాయనే ఆరోపణలున్నాయని అన్నారు. అయితే వాస్తవంగా జరిగిన దాడిని అయ్యర్ ఆరోపణ అని పేర్కొనడం దుమారం రేపింది. మణిశంకర్ అయ్యర్ చేసిన వ్యాఖ్యలపై భాజపా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో భారత్కొచ్చే శాశ్వత స్థానాన్ని నాడు నెహ్రూ చైనా కోసం వదిలేశారని తీవ్రస్థాయిలో విమర్శించింది. భారత పరిశ్రమలను దెబ్బకొట్టి యూపీఏ హయాంలో చైనా ఉత్పత్తులకు మార్కెట్ అవకాశాలు కల్పించారని దుయ్యబట్టింది. ఇప్పుడేమో ఆ పార్టీ ముప్పై ఎనిమిది వేల చదరపు కిలోమీటర్ల భారత భూభాగాన్ని అక్రమంగా ఆక్రమించుకున్న నాటి చైనా దండయాత్రను ఆరోపణ అంటున్నారని భాజపా నేత అమిత్ మాలవీయ ఆక్షేపించారు. పంతొమ్మిది వందల అరవై రెండులో భారత్పై చైనా దాడిని చరిత్ర నుంచి తుడిచేయాలని అనుకుంటున్నారా అని సామాజిక మాధ్యమం ఎక్స్లో ఆయన పోస్ట్ చేశారు. మణిశంకర్ వ్యాఖ్యలు వివాదాస్పదం కావడంతో కాంగ్రెస్ వివరణ ఇచ్చింది. చైనా దాడికి మణిశంకర్ పొరపాటుగా ఆరోపణ అనే పదాన్ని ఉపయోగించారని కాంగ్రెస్ అధికార ప్రతినిధి జైరాం రమేష్ తెలిపారు. ఇందుకు మణిశంకర్ వెంటనే క్షమాపణలు తెలియజేశారని గుర్తు చేశారు. పంతొమ్మిది వందల అరవై రెండులో భారత్పై చైనా జరిపిన దాడి వాస్తవమేనని సామాజిక మాధ్యమం ఎక్స్లో జైరాం రమేష్ స్పష్టం చేశారు.